తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆదేశాల మేరకు నందికొట్కూరు నియోజకవర్గ శాసనసభ్యులు గిత్త జై సూర్య పర్యవేక్షణలో రాష్ట్ర కార్యదర్శి దేవళ్ళ మురళి పార్టీ అబ్జర్వర్గా అక్టోబర్ 4న నిర్వహించిన ఆటో కార్మికుల సేవలో కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నర కాలంలోనే ప్రజల కోసం సూపర్ 6 పథకాలను ప్రవేశపెట్టిందని, ఆటో కార్మికుల కష్టాలను గుర్తించి గత ప్రభుత్వంలో 10,000 రూపాయలు ఇస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం 15,000 రూపాయలు ఇవ్వడం పట్ల ఆటో కార్మికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా భావిస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆటో డ్రైవర్లకు అందరికీ కూడా దసరా కానుకలుగా ఒక పండగ రోజుగా ఈరోజు గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వం ఏదైతే ఆటో డ్రైవర్లకు ఆగస్టు 4వ తారీఖు ఎవరైతే కూలికి పోతే గుండెగాలాలు రెక్కాడితే డొక్కాడాలంటే పరిస్థితిలో ఆటో డ్రైవర్లు ఈరోజు ట్రావెల్స్ చేస్తున్న సందర్భంగా వాళ్ళ కష్టాన్ని గుర్తించి వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళ ప్రతి కుటుంబానికి ఆటో డ్రైవర్కి 15,000 రూపాయలు మేము ఈ రోజు కూటమి ప్రభుత్వం ఇస్తానని మరి ఆదేశాల మేరకు మరి నందికొట్కూరులో ఈరోజు మరి శాసనసభ్యులు జయసూర్య ఆధ్వర్యంలో ఈ రోజు అందరూ కూడా ఆటో డ్రైవర్లు దాదాపు 570 ఆటోలు వచ్చాయి. మరి ఇక్కడ అన్ని అధికారులు కూడా వచ్చి ఈరోజు చెక్కులు పంపిణీ చేస్తారు కదా. చాలా మందికి ఇప్పటికీ అకౌంట్లలో డబ్బులు పడినాయి. మాటిస్తే మాట మీద నిలబడే పార్టీ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గాని నారా లోకేష్ బాబు గారు, మరి యువగళం వ్యవస్థాపకుడు నారా లోకేష్ బాబు గారు ఈ రోజు ఇచ్చిన మాట సూపర్ 6 ఒకటి ఒకటి అమలు చేస్తూ ఖచ్చితంగా సూపర్ 6 లో మొట్టమొదటిగా మరి 3,000 పెన్షన్ 4,000, అదేవిధంగా గ్యాస్ 2 చీరలు ఇచ్చి, అదేవిధంగా మరి ఆ తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం గాని, అదేవిధంగా రైతు భరోసా కూడా మరి ఈ రోజు ఆటో కార్మికులకు పెద్ద
ఎల్లో సింహము దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము.
జై జై చంద్రన్న, జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై.